ఓబద్యాని ధ్యానించుకుందాం. ఓబద్యా అంటే అర్థం ఏంటి? దేవుని సేవకుడు. దేవుని సేవకుడని ఎవరిని అంటారు? ఎవరంటే దేవుడు చెప్పింది చేసేవారిని దేవుని సేవకుడు అంటారు. దేవుడు తన తను సేవించే ముందు తన సొంత ఇష్టాలకి, సొంత ఇష్టాలకి, సొంత కోరికలకి చనిపోయిన వాడుగా ఉండాలి. దేవుని సేవ చేయాలంటే తన ఇష్టాన్ని ఏమాత్రం కూడా నెరవేర్చుకోలేడు. అందుకనే ఇప్పుడు దేవుని సేవకుడైన మోషే కాబట్టి చివరికి ఎప్పుడు పిలిచాడంటే నలభై ఏళ్ళ వయసులో పిలిచాడు. తన ఇష్టానుసారంగా సేవ చేశాడు. ఒకరిని హత్య చేసి ఆరంభించాడు సేవ. రెండోది పారిపోయి నలభై సంవత్సరాలు పనివాడుగా ఉన్నాడు. తర్వాత మామింటిలో అల్లుడిగా ఉండి తాను పని చేస్తూ వచ్చాడు. నలభై సంవత్సరాలు ఐగుప్తులో ఉండి రాజగృహంలో ఉన్నాడు. పనిపాట్లు లేవు, రాకుమారుడిగా ఉన్నాడు. అయితే దేవుని సేవ చేయాలంటే కష్టపడటానికి ఇష్టపడాలన్నమాట. అందుకనే దేవుడు తను వాడుకునే ముందు ఐగుప్తు నుంచి, రాజగృహం నుంచి, సుఖ జీవితం నుంచి తన్ని విడిపించాడు. విడిపించి ఎక్కడికి తీసుకెళ్ళాడు? మిద్యానికి తీసుకు మిద్యానికి తీసుకెళ్ళాడు. హిత్ హిత్రో దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ నలభై సంవత్సరాలు అక్కడ మందల్ని కాసిన తర్వాత తర్వాత యిత్రో తన కుమార్తె సిప్పోరానిచ్చి పెళ్లి చేశాడు. తర్వాత నలభై సంవత్సరాలు అలాగే పనివాడుగా ఉంటూ వచ్చాడు. అంటే భౌతికమైన పని, లోక సంబంధమైన పనులు, శరీర సంబంధమైన పనులు చేశాడు. ఇది కూడా ఒక రకంగా శరీర సంబంధమైన సేవకుడయ్యాడు. దేవుని మందిరంలో కూడా, దేవుని సేవలో కూడా మొట్టమొదటిగా ఏంటంటే భౌతికంగా కూడా తగ్గించుకుని సేవ చేయాలి. మోషే దగ్గర మోషేకి సేవకుడిగా ఉంటూ వచ్చాడు. ఎవరండి? యెహోషువ. అంటే మోషేగా తనకు తోడుగా ఉండి తన సహకారిగా ఉండాలి. తర్వాత దేవుని సేవకుడిగా మోషే తర్వాత తన దేవుని సేవకుడిగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇదంతా ఏంటంటే శ్రమపడే మనసు కలిగి ఉండాలి. క్రీస్తు యేసు కలిగిన మీరు ఆ మనసునే కలిగి ఉండాలంటారు. ఆ మనసు ఇంకోటి ఏంటంటే తగ్గించుకోవటమే కా మాత్రం కాకుండా క్రీస్తు ఎంతో శ్రమ పడిన పడిన జీవితం మనం చూస్తూ ఉంటాం.
అందుకనే పేతురు కూడా ఆ విధంగా వారు పిలువబడ్డారు. తమ కొరకు వలలు వేసుకుంటూ చేపలు పట్టుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నారు. అటువంటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని పిలిచి వారిని సిద్ధపరిచి తర్వాత దేవుని సేవ కొరకు, దేవుని రాజ్య విస్తీర్ణ కొరకు వారిని సిద్ధపరుస్తూ వచ్చాడు అన్నమాట. దేవుని సేవ దేవుని రాజ్యం కొరకు చేయాలి. అయితే మానవ సేవ భూ భూ సంబంధమైన జీవితం కొరకు చేయాలి. సో ఇప్పుడు ఆ విధంగా మనం ఏం చేస్తున్నామంటే మన సంపాదన మనం ఇక్కడ భూమి మీద కూడా కష్టపడాలి. తర్వాత దేవుని సేవ యాజకులుగా మనం జరిగిస్తూ ఉంటాం సంఘముగా ఇప్పుడు. అయితే కొంతమంది పూర్తి కాల సేవ కొరకు పిలువబడినప్పుడు వారు భౌతికమైన విషయాలు చేయకూడదు, కానీ అవసరం లేదు, కానీ సంపాదన కొరకు ఏం చేయకూడదు. మామూలుగా పనులు చేయొచ్చు, అయితే సంపాదన కొరకు ఏం చేయకుండా దేవుని సేవ దైవికమైన విధానంలో చేయాలి. కాబట్టి ఇంకొక రకంగా చూసినట్లయితే చూడండి, ఆరవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. ఇరవై రెండవ వచనం చదవండి.
అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు గారా?
గారా
వాటి అంతము మరణమే. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి
ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులు.
దేవునికి దాసులైనందున
అంటే పాపము నుండి విమోచింపబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా జీవించున్న వారు కూడా దేవుని సేవకులు అన్నమాట. ఇది ఎట్లా అంటే పాపం నుంచి విడిపించబడి మనం ప్రార్థన చేయటానికి అర్హులమయ్యాం. హృదయ నా హృదయంలో దావీదు ఏమంటాడు? పాపమును లక్ష్యము చేసిన దేవుడు నా మనవి. ప్రార్థన అనేది కూడా సేవే కదా. ఆనాడు అన్న అనే వృద్ధురాలు ఎన్ని సంవత్సరాలండి? ఎనభై నాలుగు సంవ నాలుగు సంవత్సరాలు దేవుని మందిరములో ఉండి ఉపవాస ప్రార్థనలతో దేవుని సేవ చేసింది. యేసు ప్రభు మొదటి రాకడ కొరకు, యూదులు ఇశ్రాయేల్ అందరి రక్షణ కొరకు తాను ప్రార్థన చేస్తూ కనిపెడుతూ వచ్చింది. కనుక యేసుక్రీస్తు ప్రభు ఆ దేవాలయానికి సుమెయోను యాజకుడిగా ఉన్నప్పుడు అక్కడికి తీసుకురాబడినప్పుడు తను కూడా ఆ శిశువైన యేసు ప్రభుని చూసే ఆధిక్యత తను కలిగి తను పొందింది. తర్వాత చనిపోయింది. ఇట్లా ఆరాధన అనేది సేవ, దేవుని సేవలు, దేవుని స్తుతించాలన్నమాట. ఏం పని లేనప్పుడు, ఎప్పుడు పనులే ఉంటాయి, దేవుని స్తుతించడానికి సమయం తీసుకోవాలి, ప్రార్థన చేయటానికి సమయం తీసుకోవాలి, వాక్యాన్ని చదువుకోవటానికి, సరిగ్గా నేర్చుకోవటానికి. కేవలం మీరు చదువుకోవటమే కాదు కానీ సంఘం ద్వారా చెప్పబడిన ప్రతి మీటింగ్లో ఉన్న వర్తమానాలను విని జాగ్రత్తగా గ్రహించాలి.
సో గ్రహించి ఆ ప్రకారము మనము పవిత్రమైన జీవితం జీవిస్తూ దేవుని సేవ చేయాలి. ఇప్పుడు చెప్పండి, దేవుని సేవకులు ఎవరంటే యేసు రక్తము చేత విమోచింపబడిన వారంతా కూడా ఎవరు? దేవుని సేవకులు. వారు ఎలా ఉండాలి? పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా జీవించాలి. మొదటి కొరింథీ ఒకటి రెండు రెండు వచనాల్లో ఉంటుందన్నమాట. క్రీస్తు యేసునందు పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధముగా జీవించుటకు పిలువబడిన వారు. అది సంఘం అన్నమాట. మనం కూడా పరిశుద్ధపరచబడి క్రీస్తు యేసులో ఇప్పుడు వాక్యము చేత దినదినము మనము పవిత్రపరచబడుతూ రావాలి. వాక్యం ఏం చేస్తుందంటే మన తప్పులన్నీ చూపిస్తుంది. చూపించినప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టి సరి చేసుకుని దేవుని సేవ దైవికమైన విధానంలో, అది ప్రార్థనే కానీ ఆరాధనే కానీ సువార్తే కానీ ఇంకే పరిచర్య చేసినప్పటికీ కూడా ఆ విధంగా చేయాలి. సో అలాగా దేవుని సేవ చేసేవాడు దైవ చిత్తాన్ని చేయాలి కానీ తన ఇష్టానుసారంగా చేయటానికి వీలు లేదు. స్థానిక సంఘాలు కూడా దేవుడు ఆది ఆది సంఘాన్ని, సార్వత్రిక సంఘాన్ని ఏ రీతిగా ఆరంభించాడో, దానికి ఏ నియమాలు అయితే పెట్టాడో అవే నియమాలు ఈ దినాల్లో కలిగి ఉండాలి కానీ వాటిని మార్చేయటానికి వీలు లేదు. అట్లా చేస్తారు. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన అని ఉంటే ఈ ఇవన్నీ ఉంటాయి కానీ ఏముండదంటే రొట్టె ఉండదు. ఇంకేముండదంటే బల్ల దగ్గర ప్రార్థన ఉండదు అనమాట. ఇది బైబిల్లో పాత నిబంధనలో కూడా ఉంది కదా. దావీదు ఏం చేశాడు? గుడారం వేసి మందసాన్ని నడుమ మధ్యలో పెట్టి దహన బలి, ఆరాధన, సమాధాన బలి, తప్పులు ఒప్పుకోవటం, సరి చేసుకోవటం, తర్వాత జనులను దీవించి ఆశీర్వదించి ఏం చేశాడు?
మందసమును గుడారము నడుమ పెట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించి జనులను ఆశీర్వదించి రొట్టెను ద్రాక్షారసాలను
అందరి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేశాడు లేదా? చేసి ఏం చేశాడు?
రొట్టెను రొట్టెను ద్రాక్షారసాలను భక్షింప.
రొట్టెను ద్రాక్షారసము. అదే క్రమం ఇప్పుడు మనం కూడా కలిగి ఉండాలి. మనకి యేసుక్రీస్తు ప్రభు తన శరీరాన్ని మనకి రొట్టెగాను, జీవాహారంగాను, రక్తాన్ని పాప క్షమాపణగాను, నిత్య నిబంధనగాను చేశాడు అన్నమాట. యేసు రక్తంలో కడగబడిన మన పాపాలు జ్ఞాపకం చేసుకోనని దేవుడు వాగ్దానం చేశాడు. చేసి ఇది సర్వీస్ ఆర్డర్ అన్నమాట. సండే సర్వీస్, సండే సర్వీస్ అంటారు. ఏం సర్వీసు సరిగ్గా లేదు. అందుకని మనం సర్వీస్ అని పెట్టమన్నమాట. ఓకే, ఇవన్నీ బైబిల్లో లేవు. సర్వీస్ అని బైబిల్లో ఉందా? సర్వీస్ అని పెట్టినప్పుడు దేవుని సేవ దైవికమైన విధానంలో చేయాలి. అది లేకుండా సర్వీస్ అంటే అర్థం ఏంటి? గాడ్ సర్వీస్ అంటే అర్థం ఏంటి? It's man service, not God service. అట్లా కొన్ని పొరపాట్లు అవి ఉంటాయి. అది ప్రత్యక్షత కావాలి, గ్రహింపు కావాలి. శ్రద్ధగా దైవ చిత్తానుసారంగా సేవ చేయాలని, దైవ చిత్తం చిత్తానుసారంగా విశ్వాసులందరినీ సిద్ధపరచాలని స్థానిక సేవకులు అటువంటి గ్రహింపు కలిగి ఉండాలి. లేనట్లయితే వారు తప్పు చేస్తారు, ఆ బలహీనంగానే నడిపిస్తూ ఉంటారు. అది చివరికి ఎవరికి ఉపయోగం అవుతుందో ఎవరికి తెలియదు. ఓకే, ఓబద్యా అంటే అర్థం ఏంటండి?
దేవుని సేవ. దేవుని సేవ దైవికమైన విధానంలో చేసేవాడు. మొట్టమొదటిగా యేసు రక్తం చేత విమోచింపబడిన వారంతా ఎవరండి? దేవునికి దాసులు కదా. దాసుడైన వాడు ఇప్పుడు దేని మనసు కలిగి ఉంటాడు? దేవుడు చెప్పినట్టుగానే చేస్తాడు. లేదా మీ మీ దగ్గర ఎవరైనా పని వాళ్ళు ఉన్నారనుకోండి, మీ దగ్గర పని ఒక పని మనిషినే తీసుకుందాం. మీ ఇంట్లో పని మనిషి ఉంటే తాను చెప్పినట్టు చేయిస్తారా? నాకేం చెప్పకమ్మా, నా నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఏమంటారు? నేను ఇంట్లో కూర్చుని ఇంట్లో చేసుకో అంటారు, అంతేనా? అట్లా ఇప్పుడు దేవు దేవుని సేవ ఎట్లా చేయాలి? దేవుడు ప్రభు అయినప్పుడు, దేవుడు యేసు ప్రభు ప్రభు అయినప్పుడు, యేసు ప్రభు మన యజమానుడు అయినప్పుడు ఆయన చెప్పినట్టు చేయాలి. ఆల్రెడీ ఏది ఎట్లా చేయాలి అనేది బైబిల్లో రాసి పెట్టాడు, ఇది దేవుని వాక్యం. దాన్ని తెలుసుకుని అట్లా చేయాలి. ప్రార్థన చేయాలి. లేకపోతే ముందు ఏం చేయాలో ఏమీ చేసేయకుండా వచ్చి ఆగి కూర్చుని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. చేసినప్పుడు లేఖనాల ద్వారా దేవుడు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాడు అన్నమాట. అర్థమైందా? నాడు సువార్త అంటే ఏంటో తెలియదు, బాప్తిసం అంటే సరిగా అర్థం తెలియదు, మారు మనసు అంటే కూడా సరిగా తెలియదు. ఇవన్నీ పరిస్థితులు ఉంటాయి. అందుకనే చాలా బాగా చెప్తారండి, చాలా బాగా చెప్తారండి, చాలా బాగా చెప్తారంటే మరి మరి చాలా బాగా చెప్తే నీకు బేసిక్సే తెలియదు ఏంటని అడిగాను. ఏ ఏ శిరీష్ పాస్టర్ గారు చాలా బాగా చెప్పారు, మరి నీకు కనీసం బేసిక్స్ బేసిక్సే తెలియదు కదా, ఇప్పుడు నీకు పరలోకానికి ఎట్లా వెళ్తావు నువ్వు? నువ్వు చాలా బాగా ఏం బాగా చెప్పాడు అట్లా ఉంటుంది. బాగానే చెప్తారు, ఏం లేదు, కింద రూట్ లేదు, రూట్ లేదు, పైన ఫ్రూట్ లేదు, అట్లా ఉంటుంది. అట్లా లేకుండా మన గొప్ప అని కాదు, అతిశయించడానికి కాదు ఇది. అట్లా చాలామంది నష్టపోతున్నారు, బలహీనంగానే ఉంటున్నారు. పునాది మీద ఉన్నారు, ఎక్కడున్నారు, వారి స్పిరిచువల్ ఫ్యూచర్ ఏమవుతుందో చాలా డౌట్ఫుల్గా ఉంటుంది. కాపురత్వం లేదు, వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఆత్మీయంగా అనేది, ఇవన్నీ కూడా చాలా కష్టతరంగా ఉన్నాయి. అయినప్పటికీ చూద్దాం, ఎంత మనకి దేవుడు మనకి ఎంతవరకు ఇస్తే అంతవరకు మనం చేయాలి. కానీ మొత్తం లోకం అంతట్లో చేపలు వేయలేము మనం. కానీ కానీ ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ వచ్చింది కాబట్టి దీని ద్వారా ఎవరైనా వినేవాళ్ళు వింటే వింటారని, జాగ్రత్తగా ఉండేవారు ఉంటారని దీని ద్వారా కూడా పంపిస్తున్నాం. ఏది? యూట్యూబ్ ద్వారా. సరే, ఓబద్యా అంటే అర్థం ఏంటండి? దేవుని సేవకుడు. సో యేసు రక్తం చేత విమోచించి నిన్న నన్ను దేవుని సేవకులు సేవకురాండ్రుగా చేసుకున్నారు. అయితే మనం మన లిమిట్స్లో మనం దేవుని చిత్తానుసారంగా దేవుని సేవ చేయాలి. రెండోది, ఇక్కడ ఓబద్యాకు కలిగిన దర్శనము. దేవుడు ఏం చేశాడంటే దర్శనాలు, ఆ దినాల్లో ఏం చేశాడు? దర్శనాల ద్వారా మాట్లాడాడు. దర్శనము ఏంటి? దేని గురించి దర్శనం అది? ఎదోమును గురించి ప్రభువు యెహోవా సెలవిచ్చాడు. ఈ ప్రవక్త అయిన ఓబద్యా దేవుని సేవకుడు కనుక ఈ సేవకుడికి దర్శనం ఇచ్చాడు. ఏ విషయంలో? ఎదోము విషయంలో. ఎదోము అంటే ఎవరండి? యాకోబు అన్న ఏశావు. ఎదోము అంటే ఎర్రటి. ఎప్పుడైతే ఆ ఎర్రని కూర తిన్నాడో అప్పటి నుంచి ఆయనకి ఎదోము అని పేరు పెట్టబడింది. ఎర్రని కూర అంటే ఏం ఏం ఎర్రని కూర తిని ఏం చేశాడు? జ్యేష్ఠత్వపాకు, ఆ వెజిటేరియన్ కర్రీ పెట్టాడు కాబట్టి ఆ వెజిటేరియన్ చిక్కుడుకాయల కూర పెట్టాడు, ఎర్రగా మసాలా దంచి బాగా పెట్టాడు, బాగా తిన్నాడు. తినేం చేశాడు? ఆ జ్యేష్ఠత్వ పోకుతో నాకేం పని, దాని విలువ అర్థం కాలేదు. ఈ దినాల్లో దేవుడు మనకిచ్చిన రక్షణ విషయంలో స దాని విలువ సరిగ్గా తెలియదు. యేసు ప్రభు యొక్క విలువ మనకు తెలియదు. వాక్యం యొక్క విలువ కొన్నిసార్లు తెలియదు. పరిశుద్ధాత్మ యొక్క విలువ మనకు తెలియదు. దేవుడు మనకిచ్చిన పరిచర్య యొక్క విలువ తద్వారా మనకి ఎంత ఘనత వస్తుందో దైవ చిత్తానుసారంగా జీవించి సేవించినప్పుడు అనేది మనకి తెలియక చాలామంది అట్లా రక్షణ నిర్లక్ష్యం చేస్తారు, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తారు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇచ్చిందన్నీ కూడా దేవుడు మనకిచ్చినవన్నీ కూడా నిర్ నిర్లక్ష్యం చేస్తారు. అందుకనే కౌంట్ చేసుకుని రాసి పెట్టుకోవాలి. దేవుడు నా ఆత్మీయ జీవితం కొరకు దేని దేన్ని ఇచ్చాడు అవన్నీ లిస్ట్ అవుట్ చేసుకుని సో వాటన్నిటిని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చూడాలి. ఏమేమి ఇచ్చాడనేది కొంతవరకు నేను చెప్పాను. సో మళ్ళీ ఒకసారి విని చూసుకోండి, ఓకేనా? కాబట్టి ఎదోము, ఎదోము అంటే ఎవరండి? ఏశావు. ఏశావు ఏశావు గురించి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేనో వచనం దయచేసి చదవండి. హెబ్రీయులకు రాసిన, త్వరగా చదవండి.
ఒక పూ ఒక పూట కూటి కొరకు
ఒక పూట కూటి కొరకు, హెబ్రీ పన్నెండు పదిహేను. ఒక పూట కూటి అమ్మా
మీలో ఎవడైనా పదిహేను మీలో ఎవడైనా మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా
ఆ దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు
తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు.
అనియో భ్రష్టుడైనను. సో ఎన్ని పేర్లు వచ్చినాయండి జ్యేష్ఠత్వ హక్కు నమ్ముకుంటే?
భ్రష్టుడు, వ్యభిచారి.
భ్రష్టుడు, వ్యభిచారి. అర్థమైందండి? అంటే తనకిచ్చింది అమ్మేసుకోవటం ఏంటండి? వ్యభిచారం. ఎవరికి అమ్మేసి దాని విలువ తెలియలేదు. మనకిచ్చిన రక్షణ కూడా అంత విలువైంది కదా. క్రీస్తు యేసు ద్వారా మనం కలిగినవన్నీ విలువైనవి, అమూల్యమైనవి, శాశ్వతమైనవి. వాటిని ఎక్స్చేంజ్ చేసుకోకూడదు, కాంప్రమైజ్ అయిపోకూడదు. ఈ శరీర సుఖాల కొరకు, లోకం కొరకు దాన్ని కాంప్రమైజ్ చేసుకోకూడదు. కాబట్టి చేదైన వేరు. తర్వాత ఏమొచ్చిందండి? చేదైన వేరు. ఎవరికి? తాను విలువ గుర్తించి ఆ విలువను బట్టి ఆ జ్యేష్ఠత్వాన్ని కొనుక్కొని చూసారా, తాను సిద్ధపడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఏశావుకి యాకోబుకి ఏమొచ్చిందండి? వైరం వచ్చింది. ఎందుకు వైరం వచ్చింది? తర్వాత గుర్తించాడు దాని యొక్క విలువ. అయ్యో, ఇంత ఇంత నష్టం వచ్చిందా, ఇంత అమూల్యమైన జ్యేష్ఠత్వాన్ని నేను ఇంత కూటి కొరకు అమ్మేసుకున్నాను, పూట కూటి కొరకు, లేకపోతే ఒక పో కూర కొరకు అమ్మేసుకున్నాను. అప్పుడు తెలుసు. చాలామంది అందుకనే యేసు ప్రభు యొక్క విలువ ఇప్పుడు తెలియక అంతా తిరస్కరిస్తారు. తెలుసు అన్న వాళ్ళు క్రైస్తవులు సైతం అంతగా మనసు పెట్టరు, ఏదో అడపా తడప అలా పెడతారు. ఇప్పుడు తెలియదు. యేసు ప్రభు రెండోసారి ప్రత్యక్షమైనప్పుడు అందరూ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిందే. ఆత్మీయ జీ ఆత్మ జీవితం ఆరంభమైనప్పుడు అప్పుడు తెలుస్తుంది దాని విలువ. ఏడిస్తే ఏం లాభం అండి అప్పుడు? ఈయన కూడా అట్లా అమ్మేసుకున్న తర్వాత ఏడిస్తే ఏం లాభం? ఆశీర్వాదము తండ్రి ద్వారా తనకి వెళ్ళిపోయినప్పుడు ఏం లాభము? ఆశీర్వాదం ద్వారా దేవుని సంపాదించుకున్నాడు. దేవుని ద్వారా దేవుని సేవ బెతేల్ని బెతేల్లో బెతేల్ని కట్టి బెతేల్లో తను సేవ చేసి ఆధిక్యత పొందాడు. ఎవరండి? ఈయన ఏమైపోయాడు? శరీర సంబంధం ఏమైపోయాడు? ఇక్కడ రాసి ఉంది, ఆయన తీర్పులోకి వచ్చాడు అన్నమాట. సో దాని విలువ మనము మన పిల్లలు గ్రహించాలి, సంఘంలోని వారందరూ గ్రహించాలి, స్థానిక సంఘాల్లో ఉన్న వారందరూ కూడా గ్రహించాలి. మా సంఘం గొప్పది, మా సంఘం గొప్పది అంటే పునాదులు లేకుండా ఏ సంఘము గొప్పది కాదు. పునాదులు చిన్నది కానీ పెద్దది కానీ పునాదులు పాడైపోతే అది సరైంది కాదు. పునాది మీద కట్టబడిందే సరైన సంఘము. అది ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, వంద మంది కావచ్చు, వెయ్యి మంది కావచ్చు.
కాబట్టి వెయ్యి మందిని కట్టడం అసాధ్యము. అందుకనే స్థానిక సంఘాలు దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఏం నేర్చుకున్నామండి ఇక్కడ? ఎదోముని గురించిన ప్రభువు యెహోవా సెలవిచ్చినది, యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారం నాకు మాకు వినబడింది.
వినబడింది.
ఎదోము మీద యుద్ధము చేయుదము లెండని జనులు జనులను రేపటికే దూత పంపబడి ఉన్నాడు.
రేపుటకై దూత పంపబడి పంపబడి
ఎదోము మీద యుద్ధము చేయుదము లెండి లెండని జనులు జనులను రేపటికి దూత ఏమయ్యాడండి?
పంపబడి
ఇప్పుడు ఎదోము ఎదోమీయులు ఒక దేశమయ్యారు, ఒక రాజ్యం అయ్యారు. వీరందరి మీదకి విరోధంగా ఇప్పుడు దేవుని వీళ్ళందరూ దేవునికి శత్రువులు అయ్యారు. వీనికి విరోధంగా ఏమైందండి? దేవుని దూత వచ్చి జనుల్ని ఏం చేస్తున్నాడు? రేపుతున్నాడు. చూడండి ఒక మాట, యెషయా గ్రంథం ఇరవై ఒకటి పదకొండు చదవండి. యెషయా ఇరవై ఒకటి పదకొండు త్వరగా చదవండి.
కావలివాడా
ఇరవై ఒకటి పదకొండు.
దూమాను గూర్చిన దేవోక్తి. కావలివాడా, రాత్రి ఎంత వేళైనది? కావలివాడా, రాత్రి ఎంత వేళైనది అని ఒకడు శేయీరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. కావలివాడు ఉదయమగు ఉదయం నగును రాత్రి అగును, మీరు విచారింపగోరిన కోరిన ఎడల విచారించుడి, మరలా రండి అనుచున్నాడు.
తర్వాత యోవేలు మూడు పంతొమ్మిది చదవండి. మూడు పంతొమ్మిది
ఐగుప్తీయులను ఎదోమీయులను యూదావారి మీద బలాత్కారం చేసి తమ తమ దేశములలో నిర్దోషులగు వారికి ప్రాణహాని కలుగజేసిరి కనుక ఐగుప్తు దేశము పాడగును, ఎదోము దేశము నిర్జనమై ఎడారిగా ఉండును.
చూసారా? ఎందుకు వచ్చిందండి? వీళ్ళు ఎవరిని పాడు చేశారంటే యూదా వారిని, దేవుని ప్రజలైన వారిని ఏం చేస్తున్నాడు? ఐగుప్తుతో కలిసి ఐగుప్తుతో కలిసి పాడు చేస్తున్నారు. కాబట్టి దేవుని తీర్పులు వారి మీదకి వస్తున్నారు. అందుకనే మలాఖీలో కూడా మనం చూసుకున్నాం, ఒకటి మూడు చూడండి. వాళ్ళు అడుగుతారు, యూదా ప్రజలు అడుగుతారు.
ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసితివి. మనము నాశనమైతిమి, పాడైన మన స్థలములను మరలా కట్టుకొందము రండని ఎదోమీయులు అనుకుందురు. అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు కట్టుకొనను, నేను వాటిని క్రింద పడద్రోయుదును. లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యెహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు
చూసారా, అన్ని జనులు కట్టుకునేవన్నీ కూలదో కూలదోయబడతాయి.
అందుకనే యేసు ప్రభు ద్వారా కట్టబడితే కట్ట శాశ్వత కాలంలో నిలుస్తుంది. అందుకనే క్రీస్తునందు మనం కట్టబడాలి. ఎదోమీయులంతా ఏమవుతారండి? వారి ప్రయత్నాలు కూలిపోతాయి, వారి కట్టడాలు కూలిపోతాయి, వారి గర్వం కూలిపోతుంది, వారిదంతా కూలిపోతుంది. మనం కూడా ఒకప్పుడు ఎదోమీయుల వలె ఉంటుంది, ఐగుప్తీయుల వలె ఉన్నాము. ఇప్పుడు క్రీస్తునందు ఎలా ఉండాలని మనం దేవుని పిల్లలుగా ఉండాలి. ఎప్పుడు కూడా ఆశీర్వాద దేవుని పిల్లల పక్షంగానే దేవుడు ఉంటాడు అన్నమాట. ఎప్పుడైతే అందుకనే నిన్ను ముట్టువాడు నా కనుగుట్టును ముట్టువానితో సమానం అని చెప్పాడు. అందుకనే మలాకి ఒకటి మూడులో మనం ఏం చూసాం? యూదా వారిని ఏం చేశారు మీరు? మలాకినా ఎక్కడ యోవేల్లో చూసాం.
యోవేలు.
కాబట్టి
యూదావారి మీద బలాత్కారము చేసి
యూదా వారి మీద బలాత్కారం చేశారు,
తమ తమ దేశములలో నిర్దోషులకు నిర్దోషులకు వారిపై ప్రాణ ప్రాణ.
నిర్దోషులైన వారిని హింసించారు, దోచుకున్నారు, ప్రాణహాని చేసి తలపెట్టారు. కాబట్టి మీ సంగతి నేను చూస్తాను. అందుకనే దేవుని చేత ఆశీర్వదింపబడిన వారిని శపించే వారిని దేవుడు వదలడు అన్నమాట. అందుకనే సో ఇటువంటి ధన్యత మనం కలిగి ఉన్నాం కాబట్టి ఈ రక్షణ యొక్క విలువను గ్రహించి మనము ఎదోమీయుల వలె మనం ఉండకుండా, ఎదోం స్వభావం అంటే మనం ఉండకుండా, మనం దైవికమైన స్వభావం కలిగి, ఆత్మ స్వభావం కలిగి, యేసుక్రీస్తు ప్రభు కలిగిన ఆ స్వభావం మనసు మనం కలిగి ఈ లోకంలో దేవుని పక్షంగా ఉందాం. దేవుడు మన పక్షంగా ఉంటాడు, మనల్ని కడతాడు, మనల్ని హెచ్చిస్తాడు, పరలోకానికి చేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మిగిలిన విషయాల తర్వాత.